బంగారం ధరలు ఇవాళ స్వల్పంగా తగ్గాయి. ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన బంగారం కొన్ని వారాలుగా తగ్గుముఖం పట్టిన విషయం తెలిసిందే. నిన్న ఒక్కరోజే తులంపై 1940 తగ్గిన ధర ఇవాళ కూడా దిగొచ్చింది. ఇవాళ ఉదయం తులంపై 10 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం దేశంలో 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం ధర 1,27,470 వద్ద కొనసాగుతోంది. బంగారం ధరలు తగ్గుతుండటంతో కొనుగోలుదారుల్లో ఉత్సాహం నెలకొంది. అటు రేట్లు తగ్గడంపై పెట్టుబడిదారులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్లో బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,21,470గా పలుకుతోంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,340గా పలుకుతోంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,100కు చేరింది. ఇక విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,21,470గా ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,340గా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,21,470 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,340గా ఉంది. అహ్మదాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,21,520గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,390గా ఉంది. అయితే ఇటీవల బంగారం ధరలు రికార్డు స్థాయికి పెరిగిన నేపథ్యంలో ఈ జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో పసిడి గిరాకీ 16% తగ్గినట్లు సమాచారం.